హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. మనం ఇవాళ టాపిక్ లక్షాధికారి కోటీశ్వరులు అవుతున్నారు, కోటీశ్వరులు మిలియనర్స్ అవుతున్నారు, బిలియనర్స్ అవుతున్నారు. కానీ అదే విచిత్రము, పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు, మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతిలోనే ఉండిపోతున్నారు. ఏంటి కారణాలు ఉంటాయా? ఓమో, మనకి ఇన్నాళ్ళు ఈ విషయాలు తెలియక ఇలానే బతికేస్తున్నామని బాధపడుతూ ఉండటానికి చాలా చాలా రీజన్స్ మన చుట్టూనే మనలోనే ఉన్నాయబ్బా. ఆ కారణాలు ఏంటి? మన పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఇలానే ఉంటూ లక్షాధికారులు కోటీశ్వర్లు అంచెలంచెలుగా ఎందుకు ఎదుగుతున్నారు? అసలు పేదవాడు పేదవాడిగా ఎందుకు మిగిలిపోతున్నాడు? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. సో ఇంకా వీడియోని అయితే నోట్ రూపంలో చూపిస్తా, ఎందుకంటే క్లారిటీ కొంచెం మిస్ అవుతుంది నేను ఓన్గా చెప్తే. సో ఒకసారి చూపెడితే చెప్తాను, వచ్చేసేయండి. లక్షాధికారి కోటీశ్వరుడు అవుతున్నాడు, కానీ పేదవాడు మధ్యతరగతి వాళ్ళు మాత్రం ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోతున్నారు. కారణాలు ఏంటో తెలుసా? సో ఫస్ట్ రిస్క్ తీసుకోకపోవడము అనేది వచ్చి మన పేదవాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ చేసేటువంటి నెంబర్ 1 మిస్టేక్ అంటాను నేను. ఎక్కడ రిస్క్ ఉంటే అక్కడ 100 కిలోమీటర్ల దూరంలో ఉంటారు మన వాళ్ళంతా. సో ఎప్పుడైనా ధనవంతుడు రిస్క్ తీసుకోవడానికి ఫస్ట్ అంటే ఫస్ట్ లైన్లో ఉంటే, పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు అమ్మ రిస్క్ తీసుకుంటే ఇవాళ నాకు ఏమన్నా అయితే నా కుటుంబం ఏమైపోతుంది ఎలా అనేసి నా ఆలోచనతో వెనకపడిపోతున్నారు. ధనవంతుడు మనీని ఇన్వెస్ట్ చేస్తాడు, కానీ మన మధ్యతరగతి వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ కేవలం సేవింగ్స్లో మాత్రమే పెడతారు. ఇన్వెస్ట్మెంట్కి సేవింగ్స్కి డిఫరెంట్ ఏందో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక ధనవంతుడు తన దగ్గర ఒక 20 లక్షల రూపాయల డబ్బు ఉంది అనుకోండి, తను ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి ఏ రియల్ ఎస్టేట్ ఓనర్కో లేదా రియల్ ఎస్టేట్ వెంచర్ డెవలప్ చేసే అతనుకో తన యొక్క పార్ట్నర్గా అంటే పెట్టుబడిగా పెడతాడు. సో తను రిస్క్ చేస్తాడు. అలా పెట్టుబడి పెట్టిన డబ్బు 1 ఇయర్కో 2 ఇయర్స్కో డబుల్ అవుతుంది. అది 20 lakhs 20 lakhs 40 lakhs 80 lakhs కూడా అవుతుంది. అదే పేదవాడు మధ్యతరగతి వాడి దగ్గర కూడా 20 లక్షలు ఉందనుకోండి, ఇతను రిస్క్ తీసుకోవడానికి భయపడతాడు. ఒకవేళ ఈ డబ్బులు పోతే మళ్ళీ ఏమవుతుంది, ఫ్యూచర్ ఏంటో పరిస్థితి అని ఇతను కూడా తీసుకెళ్ళి రియల్ ఎస్టేట్ డెవలప్ చేసేటువంటి అతనికే ఇస్తాడు. కాకపోతే ఇతను మినిమం ఇంట్రెస్ట్ 1 రూపీయో 2 రూపీస్ ఇంట్రెస్ట్ వస్తే చాలు, నా అసలుకి డోకా లేకుండా ఉంటే చాలు అనేసి అని ఇతను తీసుకెళ్ళి ఆ డబ్బుల్ని ఇంట్రెస్ట్కి ఇవ్వడం వల్ల 1 or 2 ఇయర్స్కి అతను 20 lakhsకి మోస్ట్ ఆఫ్ దెమ్ ఓహో అంటే ఇంకొక 1 lakh 2 lakh add అవుతుంది తప్ప ఇతను ధనవంతుడు చేసినట్టు పార్ట్నర్షిప్ తీసుకోకపోవడం వల్ల ఇతని అమౌంట్ పెద్దగా పెరగదనమాట. సో ఇద్దరి దగ్గర ఒకే అమౌంట్ ఉంది, కానీ ధనవంతుడు దాన్ని రిస్క్ చేసి డబల్, త్రిబుల్, 4 టైమ్స్ పెంచుకుంటే మధ్యతరగతి పేదవాడు వచ్చి ఆ డబ్బుల్ని సేవ్ చేసి ఇంట్రెస్ట్కి ఇచ్చి తన డబ్బులు ఏమాత్రం పెద్ద డెవలప్మెంట్ లేకుండా కనీసము డబుల్ అవ్వడానికి కూడా ఆస్కారం లేకుండా చేసుకున్నాడు. సో ఇదన్నమాట రీజన్ మన పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఇలానే ఉండిపోవడానికి. నెక్స్ట్, పేదవాడు సంపాదించింది ఎంతైనా సరే అదే రోజు ఖర్చు పెట్టేస్తాడు. కానీ ధనవంతుడు తను సంపాదించిన డబ్బు మొత్తాన్ని ఇంకొక పెట్టుబడిలో ఇన్వెస్ట్మెంట్గా చేస్తాడు. సో తను ఈ రోజు సంపాదించిన తన మొత్తం శాలరీలో దాన్ని వచ్చిన డబ్బుల్ని పేదవాడు ఏం చేస్తాడు, తిండికో బట్టకో లేదంటే లగ్జీరియస్కో సినిమాకో షికారుకో ఖర్చు పెడతాడు. కానీ ధనవంతుడు దాన్ని ఇంకొక ఇన్వెస్ట్మెంట్లో పెట్టుబడిగా పెడతాడు. సో ఫర్ ఎగ్జాంపుల్, పేదవాడు తన దగ్గర ఎంత డబ్బు ఇచ్చినా కూడా లైబిలిటీస్ అంటే ఆ రోజు ఖర్చులకు అనమాట. బిర్యానీ తినడము, మూవీకి వెళ్ళడము, లేదంటే బైకు కారు రెంట్ తీసుకోవడము, లేదంటే కొనడము చేసి ఆ వచ్చిన డబ్బుల్ని ఖర్చు పెట్టేస్తాడు. కానీ ధనవంతుడు ఏం చేస్తాడు, ఆ డబ్బుల్ని వచ్చిన డబ్బుల్ని ఇంకొక వ్యాపారం ఎక్కడన్నా ఉందా దాంట్లో పెట్టుబడిగా పెడదామా, లేదంటే ఎక్కడన్నా ఇంట్రెస్ట్ బాగా వస్తా ఉందా, లేదా మ్యూచువల్ ఫండ్స్ ఏదైనా షిఫ్ట్ చేస్తే అంటే మనం 1 or 2 days పెట్టినా కూడా ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది అనమాట. అలా తన వచ్చినటువంటి అమౌంట్ని తన సేవింగ్ అకౌంట్లో నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్ వైపు పంపించడం వల్ల తను దాన్ని అసెట్గా అంటే ఆస్తిగా మార్చుకుంటాడు. సో ఈ యొక్క రీజన్తోనే పేదవాడు పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతున్నాడు. ఎప్పుడూ తన దగ్గర 10 రూపాయలు ఉన్న అసెట్స్ మీద మాత్రమే ఇన్వెస్ట్ చేసే వ్యక్తి రిచ్ అండ్ రిచెస్ట్గా మారుతున్నాడు. అసెట్స్ అంటే is nothing but real estate కావచ్చు, ఏ ఒక్క ప్రాపర్టీ అంటే ఈవెన్ కార్ అతను కొన్నా కూడా ఆ యొక్క కార్ నుంచి డబ్బుల్ని ముక్కుపిండి వసూలు చేసే వ్యక్తే ధనవంతుడు. కానీ మనం పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఒక ఆస్తిగా చూస్తారు, ఏంది కార్లు కానీ బైకులు కానీ. కానీ అవి రోజు రోజుకి లేదంటే ప్రతి నెల దాంట్లో మనం కొన్నటువంటి అమౌంట్ కన్నా తరుగుగా మారి మన యొక్క ఆస్తి వాల్యూ తగ్గిపోతూ ఉంటుంది. కానీ ఈ ధనవంతుడు దాని ద్వారానే దాన్ని ట్రావెలింగ్కో తను చేసే వర్క్లోను లేదంటే దాని ద్వారానే ప్యాసింజర్గా మార్చుకోను ఆస్తిగా అంటే డబ్బుల్ని సంపాదిస్తూ ఉండడం వల్ల ధనవంతుడు ధనవంతుడు అవుతూనే ఉంటాడు, పేదవాడు మధ్యతరగతి వాడు ఇంకా లోవర్ క్లాస్లో పడిపోతున్నారు. మనం ఎప్పుడు పుట్టినా కానీ పేదవాళ్ళుగానే పుడతా ఉండొచ్చు, కాకపోతే చచ్చేటప్పటికి మాత్రం ధనవంతుడిగా మారాలా లేదా ధనవంతుడిగానే చనిపోవాలని ఎవరైతే ఒక సంకల్పం నెరవేర్చుకోవాలనేసి నేను అనుకుంటాడో అతను ఖచ్చితంగా తను సంపాదించిన డబ్బుల్లో నుంచి most of them at least 50-50% అన్నా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ మీద పెడతాడో అతనే ఖచ్చితంగా రిచ్ అండ్ రిచెస్ట్ అవ్వడానికి 100 కాదండి 1000% ఛాన్సెస్ ఉంది. లేని పక్షంలో ఎవరైతే రిస్క్ తీసుకోవడానికి వెనకడుగు వేస్తూ నేను రిస్క్ తీసుకోను, సెక్యూర్ జోన్లోనే ఉండాలా అనుకుంటే మాత్రం అతను పేదవాడుగా కానీ మధ్యతరగతి వాడిగా కానీ మిగిలిపోవడానికి 100 కాదండి 2000% ఛాన్సెస్ ఉంది. సో రిస్క్ తీసుకుంటారా లేదా సెక్యూరిటీ జోన్లో ఉంటారా, అది మన యొక్క చాయిస్, మన మైండ్ సెట్ని బట్టించి మన డెవలప్మెంట్ అనేది ఆధారపడుతుంది. సో ఈ రీజన్తోనే లక్షాధికారి కోటీశ్వరుడు అవుతున్నాడు, పేదవాడు మధ్యతరగతి వాడు ఎక్కడుండే వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. నా నమ్మకం, నా ఒపీనియన్. మీకు నచ్చితే మీ కామెంట్ ఏదైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి. Please follows thank you so much.